భారతదేశం అనేది పండుగల దేశం అని చెప్పవచ్చు. ఇక్కడ ప్రతి నెల ఏదో ఒక పండుగ జరుగుతూ ఉంటుంది. ఆ పండుగల్లో అత్యంత ప్రసిద్ధమైనది, అత్యంత ఆనందదాయకమైనది దీపావళి పండుగ. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. దీని ద్వారా మన జీవితంలోనూ వెలుగును, ఆనందాన్ని, ఆశలను వెలిగించాలనే సందేశమిస్తుంది. దీపావళి యొక్క ఆధ్యాత్మిక అర్థం. దీపావళి పండుగ కేవలం ఒక ఆచార సంప్రదాయం కాదు. ఇది చీకటిపై వెలుగు, చెడుపై మేలు జయం, అజ్ఞానంపై జ్ఞాన విజయం యొక్క ప్రతీక. ఈ పండుగ మనకు చెబుతుంది, మన జీవితంలో ఎంత చీకటి ఉన్నా ఒక చిన్న దీపం వెలిగిస్తే చీకటి తొలగిపోతుంది. అలాగే మన మనసులో ఉన్న చెడు ఆలోచనలను తొలగించి మంచితనాన్ని వెలిగించమని దీపావళి ఉపదేశిస్తుంది. శ్రీరాముడి విజయం, అయోధ్య తిరిగి రావడం. ఉత్తర భారతదేశంలో దీపావళి పండుగను శ్రీరాముడు రాక్షసరాజు రావణుని సంహరించి 14 సంవత్సరాల వనవాసం తర్వాత అయోధ్యకు తిరిగి వచ్చిన రోజుగా జరుపుకుంటారు. అయోధ్య ప్రజలు ఆయన తిరిగి రావడాన్ని ఆనందంగా స్వాగతించేందుకు తమ ఇళ్లను, వీధులను దీపాలతో అలంకరించారు. ఆ వెలుగుల అద్భుత దృశ్యమే ఈ పండుగకు మూలమైంది. అందుకే దీపావళిని దీపాల పండుగ అని పిలుస్తారు. లక్ష్మీదేవి పూజ మరియు సంపద ఆశీర్వాదం. దీపావళి రోజున సాయంత్రం ప్రజలు తమ ఇళ్లను శుభ్రపరచి, రంగవల్లులు వేసి, కొత్త బట్టలు ధరించి శ్రీ మహాలక్ష్మీ దేవిని పూజిస్తారు. ఆమె కరుణతో కుటుంబానికి ధనసమృద్ధి, సుఖశాంతి, శ్రేయస్సు కలగాలని ప్రార్థిస్తారు. వ్యాపారవేత్తలు దీపావళి రోజున కొత్త లెక్కల పుస్తకాలను ప్రారంభించి దానిని కొత్త ఆర్థిక సంవత్సరానికి శుభదినంగా భావిస్తారు. లక్ష్మీదేవి పూజ సమయంలో దీపాలు వెలిగించడం ద్వారా మన ఇల్లు వెలుగులతో, మనసు సానుకూల ఆలోచనలతో నిండిపోతుంది. శ్రీకృష్ణుడు నరకాసురుని సంహారం. దక్షిణ భారతదేశంలో దీపావళి పండుగను శ్రీకృష్ణుడు నరకాసురుని సంహరించిన రోజుగా జరుపుకుంటారు. నరకాసురుడు ఒక క్రూర రాక్షసుడు. ఆయన ప్రజలను పీడించేవాడు. ఆ దుర్మార్గుడిని శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి సంహరించాడు. ఈ సంఘటన సత్యం, ధర్మం చెడుపై గెలిచిన సంకేతంగా నిలిచింది. అందుకే ఆ రోజును ప్రజలు ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. కొత్త సంవత్సర ఆరంభం. దీపావళి తరువాతి రోజును కొన్ని ప్రాంతాల్లో విక్రమ నూతన సంవత్సరం ప్రారంభంగా జరుపుకుంటారు. ప్రజలు కొత్త వస్త్రాలు ధరించి, కొత్త సంకల్పాలు చేసి కొత్త ఆరంభానికి శ్రీకారం చుడతారు. ఇది మన జీవితంలో కొత్త వెలుగును ఆహ్వానించే రోజు.
జైనులు మరియు సిక్కుల దృష్టిలో దీపావళి. జైనమతంలో దీపావళిని భగవాన్ మహావీరుడు నిర్వాణం పొందిన రోజుగా జరుపుకుంటారు. ఇది జ్ఞానం మరియు విముక్తి యొక్క సంకేతం. సిక్కులు దీన్ని బందీ చోర్ దివస్గా జరుపుకుంటారు. ఆ రోజున గురు హర్ గోబింద్ జీ జైలులో నుండి విడుదలై ఇతర ఖైదీలను కూడా విముక్తి చేశారు. దీపావళి అందుకే కేవలం హిందువుల పండుగ మాత్రమే కాదు, అనేక మతాలు ఒకే వెలుగు సందేశాన్ని పంచుకునే ఉత్సవం. పండుగ వాతావరణం. దీపావళి సమయం రాగానే ప్రతి ఊరు, ప్రతి నగరం వెలుగులతో నిండిపోతుంది. ఇళ్ల ముందు రంగవల్లులు, మినుగురుల దీపాలు, వెలిగిన కొవ్వొత్తులు చూస్తే మనసు ఉప్పొంగిపోతుంది. పిల్లలు పటాకులు కాలుస్తారు, పెద్దలు మిఠాయిలు పంచుకుంటారు, బంధువులు కలుస్తారు. ఈ రోజు ప్రతి ఒక్కరి ముఖంలో ఆనందం, ఇళ్లలో నవ్వులు, మనసుల్లో వెలుగు ఉంటుంది. దీపావళి ఇచ్చే సందేశం. దీపావళి మనకు ఒక గొప్ప బోధ ఇస్తుంది. మనలోని చీకటిని వెలుగుతో నింపాలి. మనసులోని ద్వేషం, ఈర్ష్య, స్వార్థం వంటి చెడులను దూరం చేసుకోవాలి. దీపం వెలిగించినప్పుడు అది చీకటిని తొలగిస్తుంది. అదేవిధంగా మనలోని మంచితనం వెలిగితే మన చుట్టూ ఉన్న సమాజం కూడా ప్రకాశిస్తుంది. అందుకే దీపావళి మనకు కేవలం పండుగ కాకుండా మానవత్వానికి పునరుజ్జీవనం ఇచ్చే ఆధ్యాత్మిక ఉత్సవం. ముగింపు. దీపావళి అనేది వెలుగుల పండుగ మాత్రమే కాదు. ఇది ప్రేమ, స్నేహం, సత్యం, శాంతి మరియు ఆశ యొక్క పండుగ. మన జీవితాన్ని వెలుగులతో నింపాలని, మన చుట్టూ ఉన్న వారికి ఆనందం పంచాలని, చెడును జయించి మేలును సాధించాలని ఈ పండుగ మనకు బోధిస్తుంది. అందుకే ప్రతి సంవత్సరం దీపావళి రాగానే మన మనసులో ఒక కొత్త వెలుగు, కొత్త ఉత్సాహం పుడుతుంది. దీపావళి మనకు చెబుతుంది.